Welcome to BbsNews. ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తున్న మీడియాపై దాడులు సరికాదని రాష్ట్ర వైసీపీ పార్టీ ఉపాధ్యక్షుడు మెంటాడ స్వరూప్ మండిపడ్డారు.
వరుస కథనాలు రాస్తుండటాన్ని తట్టుకోలేక సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy ఇతర జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టి వేధించడాన్ని నిరసిస్తూ శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా జర్నలిస్టులు కదం అంబేద్కర్ విగ్రహం వద్దకు తొక్కారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఇది ముమ్మాటికి పత్రికా స్వేచ్ఛపై దాడే అని దిక్కులు పిక్కటిల్లేలా నినదించారు. వాస్తవాలు రాస్తున్న మీడియాపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, పెట్టిన కేసులన్నింటినీ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలంటూ ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలు నిర్వహించారు. భావ ప్రకటన హక్కుకు విఘాతం కలిగించవద్దని, ప్రజలంతా రాష్ట్రంలో ఏం జరుగుతుందో గమనిస్తున్నారని, ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని జర్నలిస్ట్ సంఘాలు హితవు పలికారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ బద్రి రాష్ట్ర వైసీపీ ఉపాధ్యక్షుడు మెంటాడ స్వరూప్తో face to face.
Hi, hello, నమస్తే, welcome to BbsNews. నేను మీ వెంకటరమణ బద్రి. ఈరోజు పత్రిక స్వేచ్ఛని గొంతు నొక్కే ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మీడియాపై దాడులు అనేది ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అయితే ఈ ప్రభుత్వంలో అది ఎక్కువగా చూస్తున్నాం. అయితే దీనిపై మాట్లాడేది మనతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి వైసీపీ పార్టీ మనపై స్వరూప్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకుందాం. సార్, ఇలా మీడియాపై దాడుల్ని ఎలా చూస్తారు మీ పార్టీ?
ఈ మీడియాపై దాడులు ఏవైతే ఉన్నాయో అది కొద్దిగా అప్రజాస్వామికంగా కనబడుతుంది. అంటే ఆ రోజు ఎప్పుడో మేము చిన్నప్పుడు మేము చదువుకున్నాం ఎమర్జెన్సీ అనింది. అలాంటి ఎమర్జెన్సీ రోజులు తలపించే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రోజు అవలంబిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీడియాకి ఎప్పుడు కూడా అవధులు ఉండవు. మీడియా ఎప్పుడు కూడా ప్రభుత్వాలు చేస్తే ప్రజా వ్యతిరేక విధానాలని అవన్నీ కూడా ప్రతిబింబించేలా మీడియా ఎప్పుడు కూడా ముందుంటుంది. దానికి వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అది ఏదో నెగిటివ్గా మనల్ని ప్రొజెక్ట్ చేస్తారు అని అనుకోకుండా వాళ్ళు అవన్నీ సరిదిద్దుకునే కార్యక్రమం చేయాలి. కానీ వాళ్ళందరూ కూడా మా చెప్పు చేతల్లో ఉండాలి, మీడియా వాళ్ళందరూ కూడా మా చెప్పు చేతల్లో ఉండాలి, మా కింద ఉండాలి అని అనుకోవడం అది అవివేకం. అది ఎప్పుడూ కూడా మీడియా అనేది దానికి ఫ్రీగా ఉండాలి తప్పించి దానికి సంఖ్యలు వేసే కార్యక్రమం చేస్తే ప్రజల నుంచి, అలాగే మీడియా ప్రతినిధుల నుంచి, అలాగే జర్నలిస్టుల నుంచి కూడా అంతా కూడా వ్యతిరేకంగా ఉద్యమిస్తారని చెప్పేసి అందులో భాగంగానే నిన్న మొన్న చూశారు. అందరూ కూడా ముక్తకంఠంతో సాక్షిపై చేస్తున్న దాడిని, ప్రభుత్వ దాడిని వ్యతిరేకిస్తూ అందరూ కూడా రోడ్లపై వచ్చే కార్యక్రమం మనందరం చూసాం. ఇది ఒక్కటే ఉదాహరణ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే ప్రధానంగా సాక్షి దినపత్రిక ఆ వరుస కథనాలు మద్యం కల్తీపైనే ప్రచారం చేస్తుంది కాబట్టి ఇలాంటి దాడులు ఉంటాయి. అంటే మీడియాని అంటే స్వయంగా ఇలాంటి నిజాలు చెప్పినప్పుడు ఇలాంటి దాడులు చేయడం ఎంతవరకు వాస్తవం అంటే?
ఇప్పుడు ఏదైతే వెలికి తీశారో సాక్షి మీడియా వెలికి తీసింది. ఏంటి వెలికి తీసింది? మద్యానికి సంబంధించిన ఏవైతే కల్తీ మద్యం చేస్తున్నారో అవన్నీ కూడా వెలికి తీసే కార్యక్రమం చేస్తుంది. ఎవరు చేస్తారు? సాక్షి ఇలాంటి పత్రిక లేకపోతే మరొక పత్రిక మరొక పత్రిక చేస్తుంది. అది నిజం కాదా? అది 100కి 100 పాలు నిజం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సాక్షాత్తు ఎక్సైజ్ శాఖ మంత్రి అది ఒప్పుకున్నారు. అది దాని మీద సమగ్రంగా దర్యాప్తు చేసి ఎవరు తప్పు చేశారు ఏంటి అనేది ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత అది. అంతే తప్పించి ఈ కథనాలు ప్రచురించారని చెప్పేసి సాక్షి మీద అలాగే మిగతా పత్రికల మీద వీటి మీద కక్షపూరితంగా ఇలాంటి చర్యలు చేయడం అనేది అది శోచనీయం. ఇలాంటివి ఏవో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు జరుగుతుంది, కానీ తర్వాత ఏం జరుగుతుంది అంటే అధికారులు కూడా అందరూ కూడా ఇది కాదు ప్రభుత్వం రాదు అని చెప్పేసి అందరూ కూడా మరొకసారి టర్నప్ అయ్యి సాక్షి వెనకాతలు ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే ఇదే దీనిపైనే ఆ పలాసలో కూడా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూడా గళమిప్పారు. దానిపై కూడా ఆయనపై కూడా కేసులు కూడా బనాయించి ఆ కేసు కూడా నమోదు చేసి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. దీన్ని ఎలా చూస్తారు వైకాపా పార్టీగా?
ఇది ఎంత హాస్యాస్పదమైన సంఘటన అంటే, మేము మా కార్యకర్తలందరూ కూడా పలాసలో ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే ప్రక్రియలో భాగంగా కొంతమంది పోలీస్ అధికారులు కేవలం ఒక కక్షపూరితంగా అతనిపై తిరిగి కేసు పెట్టాలని చెప్పి ఏదో ఒక హోంగార్డ్కి ఏదో అన్నారని చెప్పేసి తిరిగి కేసు పెట్టడం అనేది చూస్తే నిజంగా అది అందరూ కూడా ప్రజాస్వామ్యులు అందరూ కూడా నివ్వెరిపోతారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా ఒక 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 నిబద్ధత ఉంటుంది, ఒక ఒక ఇది పద్ధతి గట్ట ఉంటుంది. అంతే తప్పించి ఇష్టం వచ్చినట్లుగా కేసు పెట్టడం కోసం వెళ్తున్న వ్యక్తికి తిరిగి కేసు నమోదు చేయడం అనేది చాలా శోచనీయం. ఇలాంటివి అసలు ఇలాంటివి జరగకూడదు. కేవలం ఒక సీదిరి అప్పలరాజు గారు అనే కాదు, రాష్ట్రం అంతా కూడా ఇలాంటివే జరుగుతున్నాయి. ఈ రోజు సీదిరి అప్పలరాజు గారు అయ్యారు, రేపు మరొకరు అవుతారు. దీనిపై అందరం కూడా పార్టీ అలాగే <clears throat> ప్రజాస్వామ్యవాదులు అందరం కూడా సీదిరి అప్పలరాజు గారి మద్దతుగా మేము అందరం ఉన్నామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాం.
రైట్, మొత్తం మీద చూసుకుంటే సాక్షిపై ఇలాంటి అక్రమ దాడులను అయితే మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే దేశంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియాపై ఇలా గొంతు నొక్కడం అనేది శోచనీయం, సరైనది కాదు. ఎందుకంటే ఆ ఒక పక్క ఆ మీడియా అనేది వాస్తవాలను ప్రసరించినప్పుడు ఇలా గొంతు నొక్కే ప్రయత్నం అనేది చాలా ఇది తప్పు అని కూడా ఖండిస్తున్న పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు కల్తీ మద్యం అనేది ఏర్లై పారుతుందని ప్రభుత్వం ఒప్పుకున్నప్పుడు ఆ దానిపై ప్రచురించిన పత్రికలపైన దాడులు చేయడం అనేది సరైనది కాదంటూ కూడా ఆ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవల్లి స్వరూప్ గారు మనతో పాటు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి జస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.